హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న టూ వీడియోస్ పెట్టా కదండి జీడీ కార్ మ్యూజియం అనేసి అని. దాంట్లోనే మూడు మ్యూజియాలు అండి. ఫస్ట్ మ్యూజియం వచ్చేసి కార్ది, సెకండ్ వచ్చేసి ఇలా పాతవన్నీ ఉంటాయండి, మనం యూజ్ చేసే సామాన్లు మొత్తం ఉంటాయి. థర్డ్ మ్యూజియం వచ్చేసి సైన్స్ సెంటర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి సెకండ్ మ్యూజియం చూపిస్తాను. ఈ స్టార్టింగ్ అండి, చూడండి స్టార్టింగ్ నుంచి అన్నీ ఇంకా మనము పాతకాలం నుంచి ఏమేమి వాడతామో, ఇప్పుడు ఫ్యూచర్లో ఏమేమి వాడతామో అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి ఉన్నాయి, అన్నీ మీకు చూపెడతాను. ఇవన్నీ చూడండి, టైపింగ్ వంట అండి. ఎన్ని రకాలు ఉన్నాయో టైపింగ్ అవి టైప్ చేసే మిషన్స్ ఉంటాయి కదా, అవన్నీ పూర్వకాలంవి ఇప్పుడువి అన్నీ ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల టైప్ మిషన్స్ ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మన వంట పాత్రలు కూడా పాతకాలం వంట పాత్రలు, ఇప్పుడు ఇవి అన్ని రకాలు ఉన్నాయండి ఈ మ్యూజియంలో అయితే. ఇవన్నీ కంప్యూటర్లు చూడండి, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఎన్ని రకాల కంప్యూటర్స్ ఉన్నాయో. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. టైపింగ్వి, కంప్యూటర్వి, మళ్ళీ జిరాక్స్ మిషన్స్ అంట, ఎన్ని రకాల జిరాక్స్ మిషన్స్ అండి. ఇవేనా అనుకుంటా. నాకు కూడా వీటిలో కొన్ని తెలియవండి, అన్ని రకాలు ఉన్నాయి. మీరే చూసి చెప్పాలి ఇవి ఏంటంటో అని. నేనైతే ఇవి జిరాక్స్ మిషన్స్ అనుకుంటున్నాను. కరెక్ట్ అయితే నేను కరెక్ట్ చెప్పానని అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి ఎన్నెన్ని ఉన్నాయో, రకరకాలండి. ఇవి ఉన్నాయి అవి లేవని కాకుండా ప్రతి ఒక్కటి. ఇది చూడండి, వడ్ల వడ్లు అదేదో అంటారు కదా, అది అనుకుంటున్నాను నేను. అటు చెత్త అంత పోగొట్టేలా ఉంటాయి చూడండి వడ్ల మిషన్లు, అట్లాంటివి అనుకుంటున్నాను. ఇక్కడైతే చిన్న చిన్న విమానాలు, Dhruvan అయితే అవి కావాలని ఒక అరగంట ఏడ్చాడు, నాకు అవి కావాలి, నాకు తీసియండి అని. ఎలాగోలా లాక్కొచ్చేసాము. అన్నీ చూడండి, ఎంత చిన్న చిన్న సామాన్ల కాడ నుంచి పెద్ద పెద్ద సామాన్ల దాకా, చిన్న చిన్న బుడిగలు అండి, చిన్న బుడిగలు, డక్కులు ఉంటాయి కదా, ఎల్లో డక్కులు, పెద్దవి చిన్న అవి కూడా పెట్టారు. ఇక్కడ చూసారా, మనం నడుస్తుంటే లైట్లు అవి వాడంతకు అవే ఆన్ అవుతున్నాయి. Dhruvan ఫస్ట్ భయపడ్డాడు, అమ్మ దయ్యం ఉందమ్మా అనేసని భయపడి వెనక్కి వచ్చేసాడు. మళ్ళీ తీసుకొచ్చాను. అంటే సెన్సార్ లైట్లు అంటారు కదా, అలా సెన్సార్ ఉంది పైన. మనం వెళ్ళే కొద్దీ లైట్లు ఫ్యాన్లు వాడంతట అవే ఆన్ అవుతున్నాయి. మనం మనం వెళ్ళిపోతే అవి వాడంతట అవే ఆఫ్ అయిపోతున్నాయి. గమనించారా మీరు? వెళ్ళే కొద్దీ ఆన్ అవుతూనే ఉన్నాయి. చూడండి సెంట్లు కూడా రకరకాల సెంట్లు ఉన్నాయి. చూస్తూ ఉండండి ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
ఇవన్నీ టేప్ రికార్డులు అనుకుంటా. పాతకాలం సౌండ్ బాక్సులు, టేప్ రికార్డర్లు అన్నీ ఉన్నాయి. అదో సెన్సార్ చూపిస్తాను ఆయన, అది పైన సెన్సార్ ఉంది. మనం మనిషి వచ్చి తెలుసుకొని, అంటే సెన్సార్ వల్ల లైట్లు ఆన్ ఆఫ్ అవుతాయి. ఫ్యాన్ కూడా ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ఆటోమేటిక్గా లైట్లు ఆన్ అవుతుంది. అది నేను వీడియో షూట్ చేయలేకపోయాను. Dhruvan అయితే భయపడిపోయి ఎన్నికి పరిగెత్తా వచ్చాను. నేను అప్పుడు వేరే షూట్ చేసుకుంటా ఉన్నా. టీవీలు చూడండి, రకరకాల టీవీలు. ఇక్కడ నాకు మా టీవీ కూడా ఒకటి దొరికింది. పాతకాలం మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మా ఇంట్లో ఉండేది డోరు డోరు మూత వేసే టీవీ. అది ఇక్కడ కనపడింది నాకు, చూపిస్తాను. ఆ టీవీ వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. ఇది టేప్ రికార్డర్లు. మా అమ్మ అయితే నేను ఎప్పుడు చూస్తాను అని డోర్లు వేసేసి లాక్ వేస్తాను నేను టీవీకి. రెండు డోర్లు వస్తూ ఉన్నాయి అప్పట్లో. ఇవన్నీ సౌండ్ బాక్సులు, టేప్ రికార్డర్లు. మన పాత కాలం సామాన్లు చూడాలంటే మటుకు ఈ మ్యూజియంకి మటుకు తప్పకుండా వెళ్ళాలండి. ఇవి చూడండి, కెమెరాలు అనుకుంటా అవన్నీ. ఇదో కెమెరాలు చూడండి, ట్రైపాడ్లు, కెమెరాలు అప్పట్లో ఉండేటివి అవన్నీ. చిన్ని చిన్ని కెమెరా కూడా ఉందండి. అవి చిన్ని కెమెరా కాడ నుంచి పెద్ద కెమెరా వరకు ఉన్నాయి. అవి మేము రాగానే అది ఆన్ అయింది ఫ్యాన్. అవన్నీ కెమెరాలే. సినిమా తీసేదానికి ఉపయోగించే కెమెరాలు కూడా ఉన్నాయి. పాతకాలంలో బెడ్షీట్ కప్పుకొని ఫోటో తీస్తారు కదా, అది అక్కడ ఉంది బ్లాక్ది. దుప్పటి కప్పేసి ఫోటో తీస్తూ ఉన్నారు, <laughs> అది కూడా ఉంది. అన్నీ చాలా కొత్త కొత్తగా చూడనేటివి అన్నీ ఉన్నాయి. ఇక్కడ Dhruvan చూడండి ఎక్కడ కనబడుతున్నాడు. <laughs> అదేమంటారు, నెగిటివ్ లాగా అక్కడ అక్కడ అదొకటి అదొకటి వెరైటీ నెగిటివ్ లాగా కనపడుతుంది. మా వారు ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు, దాన్ని నడచాలేమో అనేసి నడుస్తున్నాడు. అది కూడా వెరైటీగా మిర్రర్స్ ఉన్నాయి, అవి లాస్ట్లో చూపిస్తా. చూడండి ఫోన్లు, గ్రామ్ ఫోన్లు, రకరకాల గ్రామ్ ఫోన్లు అంటే సాంగ్స్ వస్తాయి కదా పాతకాలం అవి. అవి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి అవి కూడా. అవన్నీ అవే గ్రామ్ ఫోన్లు, సాంగ్స్ వచ్చేటివి, టేప్ రికార్డర్లు, రేడియోలు. ఈ షిప్ చూడండి ఎలా ఉందో. ఇవి చూడండి గిఫ్ట్లు కూడా, అంటే షీల్డ్ కూడా, షీల్డ్లలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాల షీల్డ్లు కూడా ఈడే ఉన్నాయి.
ఇవన్నీ నాకు కొన్ని తెలుసు, కొన్ని తెలియవండి. చూడండి, పాత ఇది వంట వంటిల్లు అండి, అదో టాయిలెట్ వంటిల్లు చూడండి, వంటిల్లు సెటప్ కూడా పెట్టేశారు. ఈ టాయిలెట్ ఫ్లష్ చేసేది. నేను వీడియోలో సరిగ్గా గమనించలేదు కానీ చూసేటప్పుడు అయితే ఇప్పుడు గమనిస్తున్నాను. చిన్న చిన్ని సామాన్లు అవండి, వంట వంట పాత్రలు, మనం వాడుకునే వంట పాత్రలు అవన్నీ రకరకాల చిన్న కాడ నుంచి పెద్ద పాత్రలు కూడా ఉన్నాయి రకరకాల. పింగాణి సామాన్లు అంట అన్నీ ఉన్నాయి, ఆడుకునే సామాన్లు అన్నీ పెట్టారు. మిక్సీలు, మిక్సీ గిన్నెలు, చిన్న వాటి కాడ నుంచి పెద్దవి కూడా ఉన్నాయి. మిషన్లు, ఇది సినిమా రీల్ ఉంటుంది కదా, అదే ఫిల్మ్ ఫిల్మ్ ఎడిటర్ అని ఎడిటింగ్ చేసేది, అవన్నీ ఉన్నాయండి. ఇది చూసారా యాంటీనా, మనం ఇంటి పైన మూవీ సరిగ్గా రాకపోతే పైకి వెళ్ళి దాంతో డాన్స్ చేస్తాం, అటు తిప్పు ఇటు తిప్పు అండి, అదే యాంటీనా. అదిగోండి మా టీవీ, ఇదే మా పాతకాలం టీవీ. అలా డోర్లు ఉండే, నేను చెప్తున్నా ఇది మా టీవీ మాకుండేదని. అలా డోర్లు వేసేసి రెండు డోర్లు వేసి మా అమ్మకి చేస్తా ఉన్నది. అన్నీ గుర్తొచ్చాయి నాకైతే పాతకాలం అవన్నీ, చిన్ననాటివన్నీ. చూడండి ఎన్ని రకాల టీవీలో. మీకు ఏమన్నా గుర్తొచ్చింటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఏమన్నా మీకు గుర్తు చేసి ఉంటే ఇవన్నీ పాతకాలం అవన్నీ కొంచెం కామెంట్ చేయండి, నాకు హ్యాపీగా ఉంటుంది. చూడండి ఇక్కడ బుడిగలు, చిన్ని చిన్ని బుడిగలు అన్నీ చూడండి, పిల్లలు ఆడుకునేటివి, స్టాంపులు, ఫ్లక్కర్లు, క్లిప్లు అన్నీ ఉన్నాయండి. చూడండి అవన్నీ ఆడుకునే బొమ్మలు. దో బాతు Dhruvan దగ్గర ఉండే, అమ్మ నా బాతు అమ్మ అన్నాడు. చిన్న చిన్ని ఫ్యాన్లు, పిల్లల బొమ్మలు. ఇది వచ్చేసి స్టాంప్లో ఏదో వేస్తారు కదా అవి, ఎన్ని రకాలు ఉన్నాయో. ఆ కారు కావాలని కొంతసేపు ఏడ్చాడు, నా కారు కావాలని. డాడీ నాకు ఇస్తావా, తీసి ఇస్తావా, పగల కొడతావా అన్నాడు ఒకసారి అయితే. అద్దం పగలగొట్టి నాకు ఇవ్వని. వాడితో పెద్ద గోల అయిపోయింది నాకు. కనీసం సగం వీడియో కూడా తీయలేకపోయాను నేను. ఇంకా చాలా ఉన్నాయి చూడండి, లైట్లు, బల్బులు, రకరకాలవన్నీ. ఆ ఐరన్ బాక్స్ చూడండి, అక్కడ చిన్న బుల్లి ఐరన్ బాక్స్ ఉంది. అదైతే అరచేతి కన్నా చిన్నగా ఉంది ఐరన్ బాక్స్, అవి గ్రీన్ది. దాంతో ఎలా అరేంజ్ చేస్తారు కానీ చిన్ని అంటే చిన్నది, అరచేతిలో కూడా లేదు, అరచేతి అంత కూడా లేదు, అంత చిన్ని ఐరన్ బాక్స్ అది. పెద్ద ఐరన్ బాక్స్ కాడ నుంచి చిన్న ఐరన్ బాక్స్ కాడ వరకు ఉన్నాయి.
చూడాలండి ఒకసారైనా వెళ్ళి చూడండి, ఎవరైనా చూసేట్టుగా ఉంటే కోయంబత్తూర్లో. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? ఇంకొక మూడోది కూడా ఉందండి, ఇది సెకండ్ది మ్యూజియం. థర్డ్ మ్యూజియం కూడా పెడతానండి. ఇవన్నీ గడియారాలు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. నా వీడియో ఎలాగుందో మెమొరబుల్గా ఉంటుంది, మీకు తెలుస్తుంది అనేసి అని అన్ని తిరిగి తిరిగి వీడియోస్ పెడుతున్నాను. కొంచెం నా కష్టం చూసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. వ్యూస్ అస్సలు ఉండట్లేదండి, ప్లీజ్ చూడండి, చూసి కొంతమందికి షేర్ చేయండి. చూడండి కళ్ళద్దాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ఇవి ఉన్నాయి, అవి లేవంటలేవు. ప్లీజ్ అండి. Thank you for watching. Bye అండి.